తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారం గ్రామ సమీపంలో ఉన్న ఒక ఫామ్ హౌస్ నుంచి 11 కోట్ల రూపాయలని సీజ్ చేసినట్టు ఏపీ సిట్ అధికారులు చెబుతూ ఉండడం, అది ఏపీ లిక్కర్ కేసుకు సంబంధించిన డబ్బే అని చెబుతుండడం ఇప్పుడు కొన్ని అనుమానాలకు తావిస్తోంది. ఇప్పుడు దీనిపైన తాజాగా రాజ్ కసిరెడ్డి ఏసీబీ కోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. రాజ్ కసిరెడ్డి ఆదేశాలతోనే వరుణ్ పురుషోత్తం అనే వ్యక్తి 2024 జూన్ నెలలో ఈ డబ్బును తీసుకెళ్లి అక్కడ తీగల విజయేందర్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ లో పెట్టారు. అక్కడున్న ఒక స్టోర్ రూమ్ లో బియ్యం బస్తాల మధ్య అట్టపెట్టెల్లో 12 అట్టపెట్టెల్లో ఈ 11 కోట్ల రూపాయలు పెట్టారు. వరుణ్ పురుషోత్తం ఇచ్చిన సమాచారంతోనే మేము దాడులు చేసి డబ్బును స్వాధీనం చేసుకున్నామని సిట్ చెప్తోంది. అయితే ఈ డబ్బులు పూర్తిగా తీగల విజయేందర్ రెడ్డికి సంబంధించి ఇతర వ్యాపారాలకు సంబంధించిన డబ్బులు. ఏపీ సిట్ అధికారులు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ డబ్బులు బయటపడడంతో దాన్ని ఎలాగైనా ఏపీలోని లిక్కర్ కేసుకు లింకప్ చేయాలన్న ఉద్దేశంతోనే రకరకాలుగా ఈ కేసును మళ్లిస్తూ ఉన్నారు, మలుపులు తిప్పుతున్నారు అని కూడా వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తోంది.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.